జై హింద్ ఆల్ ఆఫ్ you. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మనం పరశురామ్ స్పోర్ట్స్ న్యూఢిల్లీ విమల్ పాల్ అనే యాక్సరీస్ నుంచి మనం బుక్ చేసాం అనమాట ఇది. సో పోర్టబుల్ స్టాండ్ అంటారు దీన్ని. అంటే మనకి రేంజ్కి వెళ్ళే అవకాశం చాలా మందికి ఉండదు కదా, అందులో ఒకటి ఇంకా సుదూర ప్రాంతాలు ఉంటారు కదా పిల్లలు ప్రాక్టీస్ చేయాలని చెప్పేసి వాళ్ళకి ఇది బెస్ట్ అనమాట. మేము త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి బుక్ చేసాం. సో మనకి డిస్కౌంట్ కూడా ఇస్తారు బ్రో మన పేరు చెప్తే. సో మన ఛానల్ నుంచి వాళ్ళకి ప్రమోట్ చేసినా మనకి డిస్కౌంట్ ఇస్తారనమాట. సో ఇది పోర్టబుల్ స్టాండ్ అనమాట. దీనికి ఆల్రెడీ లైట్ ఫిక్సింగ్ వస్తుంది. దీంతోపాటు స్టాండ్ ఎక్కడంటే మనం ఎక్కడ ఓపెన్ ఏరియాలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. దీంతోపాటు ప్రొటెక్షన్ బ్యాక్ సైడ్ ఒక ఒక టేబుల్ లాంటిది కూడా ఇస్తారనమాట. అంటే మన పిల్లలు తగిలినా సరే అది మళ్ళీ బయటికి స్ప్రెడ్ కాకుండా అక్కడే మొత్తం మొత్తం పగిలిపోయి కింద దాంట్లో పడిపోయింది అనమాట. సో అది కూడా ఉంది. స్టాండర్డ్ బెల్ట్ క్వాలిటీ మాత్రం ఏకదమ్ ఉంది. సో లైట్ కూడా మంచి పోర్టబుల్ లైట్ ఉందన్నమాట మనకి. సో అది కూడా ఎక్కువ ఎక్కువ లైటింగ్ కూడా ఇస్తుంది. మనం డే టైం మొత్తం ఫిక్సింగ్ మొత్తం చేస్తాం అనమాట. మీకు నైట్ నేను దీన్ని మొత్తం ఆన్ చేసి మళ్ళీ ఒకసారి షూటింగ్ చేసి వీడియో కూడా చూపి వీడియో కూడా పెడతాది. సో ఫుల్ మొత్తం ఫుల్ వీడియో అనమాట, షార్ట్ వీడియో. ఫుల్ వీడియోని మొత్తం షార్ట్ వీడియో చేశాను అనమాట. సో మొత్తానికైతే ఇది మనకి బెల్ట్ క్వాలిటీ కానీ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ బాగుందనమాట. ఎందుకంటే మనం ప్రతిసారి రేంజ్కి వెళ్ళాం సుదూర ప్రాంతాల నుంచి, అంటే మనం హైదరాబాద్ అటు సైడ్ దూరం దూరం వెళ్ళి చేసుకోలేం కాబట్టి సో మనకి చాలా వర్తబుల్ అనమాట ఇది. సో మీకు ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో వీళ్ళ నెంబర్స్ అవి పెడతాను అనమాట. వాళ్ళకి మీకు కావాలంటే ఆర్డర్ చేయండి. ఆల్ ఇండియా డెలివరీ ఉందన్నమాట. సో మనకి తక్కువ కాస్ట్కి వేసారు, పంపించారు. దాంతోపాటు డెలివరీ కూడా కొంచెం డ్యామేజ్ లేకుండా డ్యామేజ్ అలాంటి ఏం లేకుండా వచ్చేసింది అనమాట. సో ఫిట్టింగ్ అనేది మనం ఆల్రెడీ మనకు ఆయన డెమో వీడియో పంపిస్తాడు, లేదా నా ఛానల్ ఉంటే నేను తర్వాత మీకు క్లారిటీ చూపిస్తాను డెమో వీడియో మొత్తం కూడా ఎలా ఫిట్ చేసుకోవాలనేది. ఇదేంటి వర్తబుల్ అనమాట మనకి. మనకి ఎందుకంటే ఎంత దూరం నుంచి అంటే అంటే ఏ ఏ ఏరియాలో అంటే ఓపెన్ ఏరియాలో మొత్తం దీన్ని పెట్టుకోవచ్చు అనమాట ఎక్కడైనా సరే. సో ప్రొటెక్షన్ కూడా బాగుంది. బ్యాక్ సైడ్ మొత్తం చూసారు కదా, ఇది ప్రొటెక్షన్ అనమాట. అంటే పిల్లెట్ అక్కడ తగిలి అక్కడే పడిపోద్ది అనమాట. పైన లైట్ ల్యాంప్ సెట్టింగ్, దాంతోపాటు మనం దీనికి ఛార్జింగ్ లైట్ పెట్టుకోవచ్చు. దాంతోపాటు డైరెక్ట్ మనం ఇంట్లో నుంచి కూడా కనెక్షన్ ఇచ్చుకోవచ్చు వైర్కి. సో నాకైతే హ్యాపీ అనిపించింది. నేను మొత్తానికి సెట్ చేసాను, మా అన్న సపోర్ట్తో నేను మొత్తం సెట్ చేస్తాను అనమాట దీన్ని. ఇది ఫైనల్గా ఇదైతే మనకి సెట్ అయిపోయింది. ఫుల్ వీడియో అనమాట ఇది. పోర్టబుల్ స్టాండ్ అంటే కొంచెం స్టాండర్డ్గా ఉంది. మన పిల్లర్స్ తగిలినది కింద పడిపోతుంది అనమాట. ఒక ఎట్ ఏ టైం ఒక ఫైవ్ సిక్స్ షార్ట్స్ కొట్టినా కూడా, at a time six shots కొట్టినా కూడా ఒకే ఒక ఫైవ్ గన్స్ ఒక షార్ట్ కొట్టినా పగిలిపోతుంది అనమాట, పడదనమాట ఇది. సో ఫుల్ వీడియో వాచ్ చేయండి. జై హింద్, జై జై.